బిజినెస్ అంటూ మా అక్కే మమ్మల్ని చూసుకుంటూ వచ్చింది. ఎన్ని సేవలు చేస్తారు దగ్గరుండి అక్కలు. ఏం పాప నేను గుర్తుకు రాలేదా? వచ్చారు వదినా. వచ్చారు కాబట్టే కదా మాట్లాడుతున్నాను. అంటే నిన్న వీడియో కాల్ చేస్తాను చేయలేదనా? మర్చిపోయా వదిన, సారీ సారీ. మా వదిన మనం మర్చిపోతారా? హాయ్ వదినమ్మ. హాయ్ అండి వెంకట్ గారు. విక్కీ గారు హాయ్ విక్కీ గారు. వదిన తిని టాబ్లెట్లు వేసుకున్నావా? అదే గూడూరు. అవునా? నా లాంగ్వేజ్ అట్లా మా యాస అలా ఉందండి నీకు? మాది నెల్లూరే అండి. నెల్లూరు పక్కన పల్లెటూరు. తిని టాబ్లెట్లు వేసుకున్నా. బా మంచి వదిన, నా మీద అలగకుండా తినేసి టాబ్లెట్లు వేసుకుంది. ముగ్గులు ఎలా ఉన్నాయి వదిన? సూపర్గా ఉన్నాయి పాప. Thank you వదిన. మా తిరుపతి ఉందండి వెంకట్ గారు. మీ తిరుపతి యాసలాగా ఉందా అండి నా యాస?
ఏం నిన్న లైవ్ రాలేదా? మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళతో ఎట్లా లైవ్ పెట్టాలి, ఏం మాట్లాడి కొంచెం ఆలోచనగా ఉంటారు. జయసుధ గారు నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అండి. అబ్బో, మీ భాష ఏమి అభియోయ్ అంటారండి. అభియోయ్ అంటే నాకే అర్థం కాలేదండి. వదిన ఉన్నారా లైవ్లో? మస్తాన్ గారు మీకు హాయ్ నమస్తే అని చెప్పారు, గుడ్ మార్నింగ్ చెప్పారు. మీరేం రెస్పాండ్ కదా? జయా మేడం మీకు లైవ్ ఉందండి. మా వదినమ్మ లైవ్ పెట్టదండి అసలు, యూట్యూబ్ ఛానల్ ఊరికనే చూస్తుంది అంతే.